మాకు చిత్తశుద్ధి ఉంది నిజాయితీగా ప్రజలకు చెప్పిన ప్రతి మాటని ప్రజలకు ఇవ్వాలి అనే చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న ప్రతినిధులు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు అనేక అవాక్కులు చవాక్కులు పేలుతున్నారు నలభై రోజులే టైం ఉంది ఈ నలభై రోజుల్లో ఈ ఆరు గ్యారెంటీలు ఎలా చేస్తారు ఎట్లా చేస్తారు అని కొంతమంది ప్రతినిధులు ప్రతిపక్షంలో ఉన్న ప్రతినిధులు మాట్లాడుతున్నది మా మీడియా మిత్రులు కూడా ప్రచురించడం కొద్దిగా మాకు బాధ అనిపించింది మేము ఏ రోజు నలభై రోజుల్లో చేస్తారని అల్లా అన్ని మీటింగుల్లో ఈనాడున్న ముఖ్యమంత్రి గారు కానీ ఈనాడున్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కానీ మా నాయకులు రాహుల్ గాంధీ గారు ఖర్గే గారు ప్రియాంక గాంధీ గారు సోనియా గాంధీ గారు కూడా ఏ వేదికల్లో కూడా నలభై రోజులు యాభై రోజుల్లో చేస్తానల్లా వంద రోజుల్లో ఈ ఆరు గ్యారెంటీల్ని ప్రతి ఇంటికి అర్హులైన ప్రతి ఇంటికి చేర్చే బాధ్యత చేస్తామని చెప్పాం మేము అధికారంలోకి వచ్చి ఇంకా పూర్తిగా మేము చార్జీ ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఏది శాసనసభ్యులుగా అంటే ప్రభుత్వంలోకి వచ్చి ఇంకా రేపటికి సంవత్సరం నెల అవుతుంది అప్పుడే నలభై రోజులే మీకు టైం ఉంది ఇది అది అని ఎవరైనా కారు కొత్తలు కూసినా చాటుగా ఎప్పుడు కూడా మేము చెప్పలే మా నాయకులు కూడా ఎక్కడా చెప్పలే వంద రోజుల్లో మేము డెలివరీ చేస్తానన్నాం మా మాటకు మేము కట్టుబడి ఉంటాము మీడియా మిత్రులు కూడా దీన్ని గమనించాలని మీడియా మిత్రులు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను ఏవైతే ఈ ఒక లక్ష ఇరవై ఐదు ఒక కోటి ఇరవై ఐదు లక్షల అప్లికేషన్లు ఏవైతే ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారులు చిత్తశుద్ధితో వాటిని డేటా ఎంట్రీ అంటే వీటన్నిటినీ కంప్యూటర్ లో పొందుపరిచే కార్యక్రమాన్ని కూడా ఆరో తారీఖు నుంచి చేపట్టారు యుద్ధ ప్రాతిపదిక మీద ఏదో కాంట్రాక్ట్ బేసిస్ లోనో ఇతరత్రుల్లో ఉన్న డేటా ఎంట్రీ ఆపరేటర్లే కాకుండా బయట నుంచి హైర్ చేసి యుద్ధ ప్రాతిపదిక మీద వీటిని క్రోడీకరించాలి అంటే ఈ టేక్స్ నియర్లీ ఈ నెల ఇరవై ఐదో తారీఖు దాకా పట్టేటట్టుంది అంటే ఇరవై ఐదు నుంచి ముప్పైవ తారీఖు లోపు ఈ డేటా ఎంట్రీ మొత్తం కూడా కంప్యూటర్లో కంప్యూటర్ లో పొందుపరిచి ఆధార్ కార్డుకి అదే రకంగా ఓటర్ లిస్ట్కి అదే రకంగా ఏదైతే ఇతర వాళ్ళకున్న కుటుంబానికి సంబంధించిన కార్డులకి లింక్అప్ చేసి ఎవరైతే అర్హులైన నిజమైన అర్హులైన లబ్దిదారులు ఉన్నారో వారికి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అందించే దాంట్లో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు కేబినెట్ మంత్రులైన మేమందరం కూడా ఇన్డెప్త్ గా స్టడీ చేయడం జరిగింది